నమస్కారం. జూన్ 5వ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పర్యావరణ శాపం అనే గేయ కవిత స్వీయ రచనా గానంతో శ్రీమతి జలకనూరి అరుణకుమారి. ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు. అలా కాలచక్రం కడువడిగా తిరుగుతూనే ఉండు, ఇలా వేల టన్నుల వ్యర్థ జడం పేరుకొనే ఉండగా. ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు. కార్ఖానాలు కలిపే మలినం నదుల వ్యాధి నిధులవుతుంటే, పరిశ్రమల వెలువడు వాయువు పాము విషమై చిమ్ముతుంటే, మరభీకర ధ్వనుల బాపే ధన్వంతరి ఏకన రాకుంటే, తెరలు పొరలుగా కఠిన ధూళి కళ్ళ కలకై భువిలో నిండగా. ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు. మురుగునీరు మరుగున చొరబడి కలరా కాటు వేస్తుంటే, బారకొకటి బోరుగునపము ధరణి గుండెను చీల్చుతుంటే, తరువులన్నీ తరగిపోగా అడవుల పచ్చదనం కనరాకుంటే, ఉర్వి కవచం ఓజోను సెగలు చిమ్ముతూ ఛిద్రమవుతుంటే. ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు. పాలిథిన్ సంచులు పర్యావరణ శాపమై బలిగొనగా జీవులను అచ్యుత భక్షితమై, గోలగాను వాహనాలు వదులు ధూమం వాయుక్షతమై, కలవరపడే జనజీవన శ్వాస వేదనాభరితమై. ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు. అలా కాలచక్రం కడువడిగా తిరుగుతూనే ఉండు, ఇలా వేల టన్నుల వ్యర్థ జడం పేరుకొనే ఉండగా.
ఇలా కాలుష్యం కలే అయితే ఎంతో బాగుండు హలా, మాలిన్యం తొలగిస్తే జగమందముగా నుండు.